నెల్లూరు జిల్లా రాపూరు పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. ఇటీవల జరిగిన వినాయక చవితి నిమజ్జనం సమయంలో నవాబుపేటకు చెందిన ఓ దళిత యువకుడిపై రాపూరు ఎస్ఐ దురుసుగా ప్రవర్తించినందుకు నిరసనగా తమకు న్యాయం కావాలంటూ యువకుని బంధువులు ఎంఆర్పీఎస్ నాయకుల ఆధ్వర్యంలో రోడ్డుపై బైఠాయించి నిరసన ధర్నా నిర్వహించారు. పోలీసులు నచ్చజెప్పడంతో ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ని కలిసి మాట్లాడారు. విచారణ చేసి న్యాయం చేస్తానని డీఎస్పీ వేణుగోపాల్ బాధితులకు హామీ ఇచ్చారు. తమకు న్యాయం చేయాలని బాధితులు ఎంఆర్పీఎస్ నాయకులు డీఎస్పీని కోరారు.
అందరూ వెళ్ళాలి, నా కోసం రండి. ప్లీజ్ సార్తో మాట్లాడి.
ప్రజల ముఖ్య ప్రజల కంటే మాకు ప్రజా సమస్యలు ముఖ్యం. రెండోది ఏంటంటే డిఎస్పీ గారు మేము స్పష్టం ఇస్తే మేము
ఎస్పీ సార్ వస్తున్నాడు. నా మాట ఒక మాట విని నీ మాట తమ్ముడు, నా మాట అలాగా వస్తాడు, వస్తాడు.
సార్ 4 రోజుల క్రితం రమ్మని చెప్పండి సార్, సమక్షంలో మాట్లాడమని
విను విను, నా మాట విను,
మేము పోయాం కదా సార్ కోసం.
రమ్మని
నా మాట విను, 2 నిమిషాలు విని
సార్.
ఆగ్రా బాబు, నా మాట 2 నిమిషాలు విను. తర్వాత
జిల్లా మొత్తం గమ్మంటారు చెప్పు.
సారు ఎస్పీ మేడం గారు చెప్పారు, మేడం గారు ఎస్పీ గారు మీరు వాళ్ళ దగ్గర రిప్రజెంటేషన్ తీసుకొని నాకు సార్ వచ్చినారు. మీలో ఎవరికి ఎవరైనా వెళ్ళి మాట్లాడి మీ దగ్గర మెటీరియల్ ఇవ్వండి. త్వరగా 7 మంది చనిపోయారు. ఇమ్మీడియట్గా వెళ్ళాలి. మన టీము మనోళ్ళే ఒకరొకరు చూడండి, అబద్ధం చెప్పేది కాదు కదా.
సార్ దాని గురించి మేము ప్రజాసేవ మేము కూడా బాధ సార్.
మీరు దయచేసి వచ్చి సార్తో మాట్లాడితే మనం మళ్ళా ఆ సేవకి వెళ్ళిపోతాం. రండి, మీకు కావాల్సింది చేయడానికే కదా తను వచ్చాడు.
డిఎస్పీ గారిని రమ్మని చెప్పండి సార్, సమక్షంలో మాట్లాడమని చెప్పండి
అలాగా మీకు చేయడానికే తను వచ్చాడు, పంపించింది మేడం పంపించారు. ఆయన ఊరికే రాలా, మేడం గారు పంపిస్తే వచ్చారు.
సార్. మా కోసం వచ్చిన వాళ్ళు రమ్మని సార్, మా కోసం వచ్చిన వాళ్ళు
తమ్ముడు నీకు తెలుసు, అందరికి తెలుసు. లేదు మరి ప్లీజ్ రండి త్వరగా. 7 మంది చనిపోయినారు, నేను వస్తే తప్ప వాళ్ళు బాడీలు తీయరు.
అంబేద్కర్ సిఐ రాత్రి నుంచి అందరూ ఫోన్ చేసి జరిగింది 30 తారీఖు అయితే రాత్రి నుంచి ఫోన్ చేస్తారు.
ప్లీజ్ రండి అమ్మా, వాళ్ళ కోసం రండి. ఏ బాబు రా, ఇవన్నీ మాట్లాడదాం రా.
అది సార్ ఇన్ని రోజుల నుంచి అంటే ఈ రోజు మీరు
ఇదో ఇన్ని రోజులు
సార్ మీరు అనుకున్నట్టు విషయం లేదు సార్.
పాల్పడుతున్నారు చెప్పి రాత్రి నుంచి ఫోన్లు చేస్తున్నాడు.
సమస్య మీరు తీసుకొచ్చారు, సార్ విడానికి వచ్చారు, ఎస్పీ మేడం గారు స్వయంగా సార్ని పంపించారు. వచ్చిన దాన్ని మీరు అవకాశాన్ని మాట్లాడారు. ఏడే ఉండి మెసేజ్ టైప్ చేసి పంపించారు.
ఉదయాన్ని కూడా మాట్లాడాం, డిఎస్పీ గారితో ఉదయాన్ని కూడా మాట్లాడాం.
చాలా అర్జెంట్.
అర్ధరాత్రి సమయంలో నవాబుపేట మాదిగ యువకులపై దాడి చేసిన ఎస్ఐని వెంటనే అర్ధరాత్రి సమయంలో నవాబుపేట.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు రాపూర్ ఎస్ఐ మాదిగల పట్ల వ్యవహరించిన తీరుపై రాపూరు పట్టణంలో నిరసన ధర్నా చేపట్టాం. ఎందుకంటే గత నెల 29వ తారీఖు అర్ధరాత్రి రాపూరు ఎస్ఐ నవాబుపేట మాదిగలపై అర్ధరాత్రి తన అహంకారాన్ని ఏదైతే మాదిగలనే చిన్న చూపుతో మాదిగల మొత్తాన్ని భయాందోళనకు గురి చేసిన రాపూరు ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలని దాదాపుగా జిల్లా ఉన్నతాధికారుల్ని, అదేవిధంగా గతంలో మీడియా ముఖంగా మేము వ్యక్తపరిచిన ఇప్పటి వరకు కూడా చర్యలు తీరు పక్షాన ఈ రోజు నిరసన ధర్నా చేపట్టాం. తక్షణమే ఉన్నతాధికారి జిల్లా ఎస్పీ గారు తక్షణమే చొరవ తీసుకుని అధికారులు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి నాయకత్వంలో జిల్లా వ్యాప్తంగా బలమైన పోరాటం చేస్తాం. అవసరమైతే చలో రాపూర్ కూడా పిలుపునిస్తామని డిమాండ్ చేస్తాను, హెచ్చరిస్తా ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.